నా హృదయపూర్వక నమస్కారాలు నువ్వు హారు తమ్ముడు ఇది నాకు ఇవ్వట్లేదు మార్పు కోసం హారు తీస్తున్నావు ఒకటే మాట ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా యువత యువతి యువకులు బయటకు వచ్చి మాకు మార్పు కావాలి అలసిపోయాం విసిగిపోయాం మాకు మార్పు కావాలి అంటే ఆ మార్పుని నేను ఇప్పుడు గమనించలా ఇప్పుడు గ్రహించలా వైసీపీ వచ్చిన రోజునే గ్రహించాను అందరం ప్రజలు తప్పు చేశారు ఆ రోజునని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మీకోసం పోరాటం చేస్తూనే ఉన్నాను ఇదే రెండు వేల తొమ్మిదిలో మన మీద ఉన్నది పార్టీని నడపలేకపోయాం పార్టీని నడపడం మీకు చేత కాదని అన్నారు ఆ మాట తప్పని ప్రూవ్ చేయడానికి దశాబ్దం నుంచి దశాబ్దం నుంచే దశాబ్దం నుంచి నిలబెట్టి చూపించాం నిలబడి ఉన్నాం మీ భవిష్యత్తు కోసం ఉన్నాం యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం యుద్ధము రక్తము కన్నీరు తప్ప గాయాలు బాధలు వేదనలు తప్ప కలలు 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 తప్ప పెరిగితాం మోసం తప్ప కష్టాలు మనకి సంపద పెద్దిరెడ్డి గారికి మిథున్ రెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి కష్టాలు మనకి త్యాగాలు మనకి బలిదానాలు మనకి ఈ రోజున ఇంత మొండి టెండలో వచ్చి ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి మీరు తెలుపుతున్నారంటే మీ ఆవేదన నాకు అర్థమవుతా ఉంది మీ కష్టం తెలుసుకున్న వాడిని మీలో ఒకరిని ముప్పై వేల మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి గాయపైతే అదృశ్యం అయితే వీళ్ళకి పట్టదు పెద్దిరెడ్డి గారికి పట్టదు మిథున్ రెడ్డి గారికి పట్టదు జగన్ గారికి పట్టదు వాళ్ళు వచ్చి కేవలం దోపిడీ చేయడం తప్ప ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారే వీళ్ళ గురించి మాట్లాడాలన్న ధ్యాస లేదు వీళ్ళకి ఢిల్లీలో ఒకరోజు మిథున్ రెడ్డి గారు కనిపించారు పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ మ్యారేజ్కి వెళ్తే ఆయన చాలా గర్వంగా చెప్తున్నారు చిత్తూరు జిల్లాలో ఎవరు వచ్చినా సరే మేము ఒప్పుకో మేము ఒకళ్ళ జోలికల్లో మా నియోజకవర్గాలకు వస్తే మేము వాళ్ళని మామూలుగా వదలమని చెప్తా ఉన్నా నాతోటి మిథున్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నా మిథున్ రెడ్డి నీకు పిట్టాపరులో పనేంటి అంటే రాష్ట్రం మీ గుత్తాధిపత్యం అనుకుంటున్నారా మీరు రాష్ట్రం ఒక్కరి తెలుసుకుంటున్నారా రాష్ట్రం మీ ఐదు మంది తెలుకుంటున్నారా ఇన్ని కోట్ల మంది ప్రజలను మర్చిపోయారా ఇన్ని విభిన్నమైన కులాలను మర్చిపోయారా అక్కడ రోజు నమాజ్ చేసే ముస్లిం సమాజాన్ని మర్చిపోయారా దారి పొడవులా క్రైస్తవ చర్చిలు ఉన్నాయి వాళ్ళని మర్చిపోయారా దేవాలయాలు ఉన్నాయి అని వాళ్ళని మర్చిపోయారా ఏం దౌర్జన్యం చేస్తారు రాజకీయాలు ఇక్కడ ఉన్న ఒకటే చెప్తా ఉన్నా నాకేం సరదా కాదు రాజకీయాలు అడ్డగోలుగా ప్రతి అడ్డమైన యదవ చేత తిట్టించుకోవడానికి నాకు పౌరుషం లేదనుకుంటున్నారా మీరు ప్రతి పనికి మారిన యదవ తిడతాడు దేనికోసం తిట్టించుకుంటున్నా మీ భవిష్యత్తు కోసం ఆడబిడ్డల సంరక్షణ కోసం ఆడబిడ్డల భద్రత కోసం పెద్దలకి ఒక భద్రత ఇవ్వడం కోసం కన్నీరు పెట్టే రైతాంగం కన్నీరు తోడడం కోసం మీ భవిష్యత్తు కోసం ఓటు ఎందుకు చీలకూడదన్నాను రాయలసీమ ఒకరి గుత్తాధిపత్యమా రాయలసీమ ఒకరి గుత్తాధిపత్యమా జగన్ గుత్తాధిపత్యమా రాయలసీమ వెళ్ళి కర్నూలుకి వెళ్ళాం కొన్నిదేళ్ళ గ్రామం ఉంటుంది చూడకరాయలసీమ నీకున్నట్టుగా మాట్లాడతావు దమ్ము లేవా మాకు ధైర్యం లేదా మాకు ఏం మాట్లాడతాం నలభై మందిని మట్టలు చేసి బెదిరిస్తారామిన పెద్దలు అడిగారు అరే ఎర్ర చెంతలో వీళ్ళకి ఇంధనం అయిపోయింది వీరికి అడ్డొచ్చే నరికేస్తారు కాళ్ళు చేతులు తీసేస్తారు హాస్పిటల్లో ఇంజక్షన్ చంపేస్తారు గంగిరెడ్డి లాంటి ఒక మాఫియా డాన్ డాన్ అలిపిరి గట్నం నిందితుడు పదిహేను అరెస్ట్ చేస్తే మళ్ళీ ఈ అతను మిథున్ రెడ్డితో తిరుగుతూ ఉంటాడు వైసీపీ గోండాలందరికీ గుర్తుపెట్టుకోండి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు రైల్వే కోడూర్ నడిపోటులో నిలబడి చెప్తున్నా రైల్వే కోడు నడి బొట్టులు నిలబడి చెప్తున్నారు ఒకొక్క వైసీపీ ప్రాణత్యాగం అలా వదిలేయగల కానీ సగటు మనిషిని బాధిస్తున్నారు మీరు సగటు మానవ హక్కుల్ని కలరాస్తున్నారు మీరు మీ అంతు చూస్తాం వీధుల్లోకి లాక్కొస్తాం మర్చిపోకండి ఇంతమంది యువతున్నారు మీరు కళ్ళల ఖనిజాలతో చేసిన యువత కనుక నిజంగా గుండెల లోతులోంచి ధైర్యం తెచ్చుకొని రోడ్ల మీదకి వస్తే ఒక పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జగన్ రోడ్ల మీదకి రాగలరా మీకు మీకు పిరికితనం వచ్చేసింది మీలో ధైర్యం తెచ్చిపోయింది మీలో నేను వచ్చినప్పుడు రోడ్ల మీదకి రావడం కాదు తప్పు జరిగినప్పుడు రోడ్ల మీదకి వచ్చి రావాలి నిలబడాలి సమాజం కుళ్ళిపోతే చచ్చిపోద్ది రాయల సీమ ఇది రాయలు సీమ ఇది ఆ సీమ నుంచి వచ్చి మీరు భయపడతానంటే ఎట్లా మీరు భయపడతానంటే ఎట్లా భయపడకండి అండగా ఉంటా మీకు ధైర్యం లేకపోతే మార్పు రాదు ఒకవైపు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఒకరు పద్నాలుగు సంవత్సరాలు ఒకరు మూడున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా చేసిన వ్యక్తులు అలాంటిది ఐదు సంవత్సరాలు వచ్చిన వ్యక్తి తండ్రి చచ్చిపోతే రెండో రోజు ముఖ్యమంత్రి కావాలని కలగన్న వ్యక్తి ఆ వ్యక్తికి భయపడతారా మీరు జగన్లో బ్లూ కలర్ రక్తం ఉంటుందా జగన్ ఆరు అడుగులు ఎనిమిది అడుగులు ఉండి అంటే ఏం దెబ్బ పడదా జగన్కి ఎందుకు భయపడుతున్నారు మీరు రాయలసీమ మీరు నేల అన్నం తింటున్నారు కదా మీరు కూడా జొన్న కూడు తింటాం లేదా రాగి సంకటి తింటాం లేదా మీకు పౌరుషం రాదా మీకు పౌరుషులు రాదా మీకు ఇంతేనా మీ పౌరుషం పెద్దిరెడ్డికి భయపడతారా మీరు మిథులు రెడ్డికి భయపడతారా మీరు పెద్దిరెడ్డి తమ్ముడికి భయపడతారా మీరు గంగిరెడ్డికి భయపడతారా మీరు అరే దమ్ము ధైర్యం ఏమైపోయింది రాయలసీమకి అరే మీరు ఒకటే చేయండి గొడవలు పెట్టుకోకర్లా కత్తులు ది ఎక్కర్లా కర్రలు ది ఎక్కర్లా వచ్చే మనకి ఎన్నికలు వస్తున్నాయి ఈ ఎన్నికల రోజున కమలం గుర్తుకి రాజంపేట ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డికి గుర్తు చేయండి రైల్వే కోడూర్ అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన నుంచి ఆరవ శ్రీధర్ ఆరవ శ్రీధర్ పోటీ చేస్తా ఉన్నారు వారికి నిలబడండి చెప్పాల్సిన మేజర్ సమస్యలన్నీ చెప్పారు చంద్రబాబు గారు చెప్పారు నేను మీకు ఒకటే ఇస్తున్నా విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది రాగానే ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది అలాగే సిపిఎస్ రద్దు మీద చంద్రబాబు గారు రేపు మేనిఫెస్టో చెప్తా ఉన్నారు ఒక బలమైన పరిష్కార మార్గం కనుక్కుంటాం అలాగే అడ్డగోలుగా విభజించారు జిల్లాలని వాటిని సరి చేస్తాం అలాగే ఇక్కడ ఏమైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కావాలో కోల్డ్ స్టోరేజ్లు కావాలో అవన్నీ చేస్తాం ముఖ్యంగా ఇది జనసేన బాధ్యత ఎమ్మెల్యే మన అభ్యర్థి కాబట్టి మరింత బాధ్యతగా ముందుకెళ్తాం అన్నిటికంటే